ఉన్నారు అన్నకి ఇంకా బబ్బు కూడా మస్తు క్లాసెస్ అవుతున్నాయి. ముంగ టీంతో గొడవ ఉంటే మ్యాచ్ ఆడకుండా ఇంటికి పోతావా లేకపోతే మ్యాచ్ ఆడి చూపిస్తావా అనేది?
నేను గొడవ పెట్టుకోను.
అన్న మనం ఓడిపోయినాం, ఓల్డ్ టీం ఓడిపోయింది. కబడ్డీలా అంత పెద్ద కబడ్డీలోనే వాళ్ళు అంత అంత ఎంతో తింటుండే మనం గెలవలే.
నన్ను హర్ట్ చేయడు, నన్ను ఆడు గేమ్ లో కొడతాడు, ఈయన నన్ను హర్ట్ చేసాడు.
హర్ట్ కాదురా బే, మ్యాచ్కి ముందు 100 చెప్తాడు ఇను. మ్యాచ్
వాళ్ళు ఖుషి అయినంత మాత్రాన మన సొమ్మేం పోదు.
అనుకుంటారు.
వడ్లే లైట్ తీసుకో, లైట్ తీసుకో.
మేము ఒక్కసారి టీం అనుకున్నామంటే వాళ్ళు తిట్టినా కొట్టినా ఏం మాకు ఎన్నెన్ని ఉన్నాయని కూడా మేము కలిసే ఉంటాం.
అర్థమనా టీమే
సో హాయ్ గాయ్స్, ఈరోజు వీడియో ఎందుకు పెట్టినామంటే ఫస్ట్ థింగ్ ఏంటంటే చూస్తూనే ఉన్నారు అన్నకి ఇంకా బబ్బుకు కూడా మస్తు క్లాసెస్ అవుతున్నాయి. అది క్లాస్ ఏం కాదు, జర ఈడి వాళ్ళ మధ్యలో ఉన్న బాండ్ అది.
చిన్న చిన్న కొట్లాటలు
ఎందుకంటే మనం ఎవరి మీద అయితే ఎక్కువ ఇష్టంగా ఉంటాం వాళ్ళ మీదనే రెస్పెక్ట్ లేకుండా ఉంటాం అంతే అట్లా.
అలుగుతారు.
సో అదే అవుతుంది, మీరు అని తప్పు కూడా అనుకోకరి. ఇక్కడ మ్యాటర్ ఏంటంటే ఈరోజు అందరు ఫామ్ హౌస్ పోతుర్రు, ఆడేమో రానని కూర్చుండు. ఇప్పుడు ఆయన ఏదో ఒకటి చెప్పి మనం తీసుకోవాలి,
ఆల్రెడీ ఇంకా అందరు వెళ్ళిపోయినారు, ఇంకా ఓల్డ్ టీం ఒక్కటి ఆగిపోయింది. ఇప్పుడు ఆల్రెడీ మీరు వీడియోస్లలో చూస్తారు న్యూ వర్సెస్ ఓల్డ్ అని చెప్పేసి. వీని వల్ల మేము ఆగిపోయినాము. అసలు ఇప్పుడు ఆగిపోతే మనం ఏమనుకుంటారు, తగ్గినాం అనుకుంటాడు.
అంతే. తగ్గినాం అనుకుంటారు. ఇంకోటి ఇప్పుడు ఆయనకి ఎట్లా చెప్పాలంటే బబ్బు గానికి, ఇప్పుడు ఓల్డ్ టీం ఆడు కొంచెం ఇవి ఏమంటారు ఈ వాజెస్ ఉంటాయి చూడు, అవి ఏంటంటే ఓల్డ్ టీం న్యూ టీం దాని మీద మేము చాలా కాన్సన్ట్రేట్ చేసినాం, చాలా మాట్లాడుకుంటాం, అరే అలా ఇట్లా వేయాలా అట్లా చేయాలి ఇట్లా ఓడగొట్టాలి అది అని. ఆల్రెడీ ఫస్ట్ దాంట్లో కబడ్డీలో గెలిచినాము. కానీ బబ్బు ఉంటేనే మజా. అంటే ఏంటంటే ఆడు మంచిగా అంటే లైక్ ఏంది అన్న మీదకి అట్లా ఓవర్ పోలేరు. ఆడైతే ఆడు ఆలోచించాడు, ఎందుకంటే వాళ్ళ బాండ్ అట్లా ఉంటుంది కాబట్టి ఆడు మీదకి పోతాడు.
వాడొక్కడు పోగలుగుతారు.
సో ఇప్పుడు ఆయన ఏదో ఒకటి చెప్పి ఆయన జర మస్కా కొట్టేసి ఆయన ఆడికి తీసుకుపోదాము. జస్ట్
ఇంకా వానికి ఆడికని కూడా చెప్పలేం, జస్ట్ నీకు రమ్మని చెప్పినాము.
వీడికి రమ్మని చెప్పినాం. దీనికి కూడా ఆడు ఎందుకు రావాలా, ఎవరెవరు ఉన్నారని 10 10 క్వశ్చన్లు వేస్తుండు. నేను రారా బే మేమే ఉన్నాం, ఎవరు లేరు వాళ్ళు అంతే వెళ్ళిపోయారు భయపడా అని చెప్పిన. ఖుషి అయిపోయిండు. వస్తుండు. ఇప్పుడు వచ్చినాక మెల్ల కెమెరా కిందికని పెట్టు, తర్వాత కెమెరాలో ఎప్పుడు రాబోయి ఏమైనా వార్నింగ్ అని చెప్పి అట్లా పైనకి పెడదాం. సరే నా దాచి పెట్టు కెమెరా.
ఇక హర్ష వాడు వచ్చినాక వానితో నువ్వే మాట్లాడు ఎట్లా రన్నా.
మనం ఎట్లా అంటే ఇది వీడియో లెక్క కాదు, జస్ట్ రియాలిటీ ఇది ఇక అంతే.
రియాలిటీ అంతే.
రియాలిటీ చేద్దాం. ఇది ఏది ఇంకొస్తుంది
ఆయన కెమెరా ఎందుకు దాచి పెట్టినా, డైరెక్ట్ పెట్టి మాట్లాడదాం. అరే ఎంతసేపు రా, వచ్చి గంట అవుతుంది.
ఇంతసేపారా బాబు? చెప్పురా, ఓడిపోయినామంటే డైరెక్ట్ కెమెరా చెప్పి ఇంకో మా టీం ఓడిపోయింది, మా బా ఎవరైతే మా హెడ్ ఓడిపోయినట్టే కదా.
ఏడు ఓడిపోయినాము, దేనికి ఓడిపోయినాము, దేనికి?
ఇప్పుడు నువ్వు హెడ్ పని చేయండి, బాడీ అంతా ఎలా పని చేస్తుంది?
ఎవరు హెడ్ కాదు. నేను ఎవరో లేని, అసలు నేను లేనే లేను లెక్క ప్రకారం చూస్తే.
అరే నువ్వు లేనిది మేము చేస్తాం. ఆడ టీంలో అన్నతో గట్టిగా మాట్లాడేదే నువ్వు రా
మేము లేని మీరు
నువ్వు
బాబు.
ఏమో నేను మాట్లాడాను
సరే ఆగు, నీకు గొడవ ఎవరితోనైంది?
అన్నతోనైనా.
అన్నతోనైంది. మీ కొత్త టీంతో కాలే కదా.
కొత్త టీం వల్లనే అయ్యింది కదా.
గేమ్ is game.
నువ్వు కూడా స్పోర్ట్స్ ఆడతావు కదా, ముంగ టీంతో గొడవ ఉంటే మ్యాచ్ ఆడకుండా ఇంటికి పోతావా లేకపోతే మ్యాచ్ ఆడి చూపిస్తావా అనేది?
అరే
నేను గొడవ పెట్టుకోను.
గొడవ అవుతుంది రా భయ్, రైవల్రీ అదే రైవల్రీ.
ఎట్లయినా అవుతాయి.
ఇప్పుడు మన నీకు ఒకటి అర్థమవుతుందా, మనం ఓడిపోయినామా
ఏ ఓని
ఇగో
ఓడిపోయినామా ఓడిపోయినామా?
ఏ ఓడిపోలే, వాళ్ళు ఓడిపోయారు కానీ లైట్ తీసుకో.
వాళ్ళు ఎట్లా ఓడిపోయారు? వాళ్ళు రెడీగా ఉన్నారు ఆడ ఫీల్డ్లో, మనమే పిచ్చోళ్ళగా
ఓడిపోయారు కబడ్డీలా.
మనమే లేటు పిచ్చోలా, నీకోసం మేమే
అయిపోయింది.
అరే ఇప్పుడు ఏం చేయాలి?
అయిపోయినాము.
ఏంది ఏందన్నా
ఏందో రా భయ్, ఇంకో
ఇగో హర్ష,
ఏమో.
అరే బబ్బు మనం ఓడిపోవడం నచ్చదు. ఆల్రెడీ ఫస్ట్ దాంట్లో మనమే గెలిచినాం.
పెద్ద పెద్ద మాటలు మాట్లాడినావు గెలిచినాక.
వాళ్ళు నీకు అర్థమవుతుందా? నీ మైండ్ సైకాలజీ ముఖం చూడకు రా భయ్,
అరే పోనీ అన్న, ఆయన ముఖం చూడబుద్ది అన్న ఆడికి వచ్చినాక
చూడకు మాతో రా గేమ్ ఆడదాం.
చూడకు. అరే ఇంకో నేను ఒక మాట చెప్పాలా, నేనేమంటా తెలుసా, ఆయనని మనము మ్యాచ్లల్లా పెట్టిన దాంట్లల్లో ఓడగొట్టినాం అనుకో, దాంట్లో ఉన్న హ్యాపీనెస్ ఈ కొట్లాటలు కూడా ఉండదు.
ఆయన ఉంటాడు ఆడ. నాకు లేదన్నా, నాకు మంచిగా అసలు.
అరే ఖాళీగో మనము అన్నతో మాట్లాడకు అబ్బాయి, ఖాళీ వీడియో చేద్దాం, ఏమంటారు గేమ్ ఆడదాం అంతే.
ఫామ్ హౌస్ అల్లయింది, ఆ ఫామ్ హౌస్ కూడా మళ్ళీ ఆడికే రమ్మంటారా నన్ను?
ఇంకో ఏడలొల్లేందో మనం ఏడు ఓడిపోయినామో ఆడనే గెలిచి చూపించాలా.
ఏ నేను
కష్టపడ్డవాడే పైకి లేచే
అంతే.
రాను, మళ్ళీ నేను ఆడికి వచ్చినాక మళ్ళీ ఎందుకు వచ్చినా అది
అలా ముఖాలు చిన్నగా అయిపోతే మనం పోతే హ్యాపీనెస్ అలాగుంటది అసలు.
ముఖం చిన్నగా అయితే అసలు ఏడెందుకు వచ్చి. అరే అది ఇంకో ఒక మాట చెప్పాలా,
కాదు అన్న, కాదన్నా. ఇప్పుడు మళ్ళీ నేను ఆడికి వచ్చినాక మళ్ళీ వెళ్ళిపో గిలిపోనంటే నాకు గలీజ్ అనిపిస్తుంది.
వెళ్ళిపోయేందుకంటే దమ్ము లేదా అంటారా భయ్, ఆడనికి దమ్ము లేదా మాతోని
ఇగో
ఎందుకు పిలిచి నన్ను?
ఏమంటారు? ఒక్క నిమిషం నేను చెప్పేది, నువ్వు వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో, నేను ఆపా. ఇంకో మేము కూడా ఇంటికి వెళ్ళిపోతాం, మేము కూడా ఇంటికి వెళ్ళిపోతాం.
మరి ఎందుకు ఆపుతున్నావు?
ఒక్క మాట చెప్పి అన్నా మనం ఓడిపోయినాం, ఓల్డ్ టీం ఓడిపోయింది, మేము పనికిరాం.
మేము ఓడిపోలే.
మరి ఇంకేంది మరి
భయపడుతున్నావా యూట్యూబ్కి చూసి?
మళ్ళా?
చెప్పు, భయపడుతున్నావా?
అరే ఆల్రెడీ వాళ్ళు ఓడిపోయారు మనతోని.
అరే ఏమనుకుంటారు నాకు? నేను ఆయన గురించి ఒక్కని గురించి అయిపోతా. ఓన్ ఓడిపోలే, ఓన్ భయపడా నేను.
అవును. అరే ఇప్పుడు మన అన్న కోసం మనం ఎందుకు ఓడిపోవాలి రా అబ్బాయి? మనం కూడా ఆడి చూపిద్దాము మనం ఏందో.
ఓరు
అరే ఇంకో నీకు చెప్పు, ఇంకో మనకున్న స్టాండర్డ్ డిఫరెంట్ రా, మనం గెలవాలి.
ఇట్లుంటే భయపడ్డాం అనుకుంటారా?
బాడీలు లేవురా మనకి, బ్రెయిన్లు ఉన్నాయి. నీకు అర్థమవుతుందా?
అక్కడ కేవలం బాడీలు మాత్రమే ఉన్నాయి, బ్రెయిన్లు లేవురా.
నా మనకు బ్రెయిన్లు ఉన్నాయి. అంత పెద్ద కబడ్డీలా, అంత పెద్ద కబడ్డీలోనే వాళ్ళు అంత అంత ఎంతో ఇంత ఇంత ఉండే, మనం గెలవలే. ఆ కట్టప్ప వల్లనే గెలిచినాం.
గెలిచినాం
కట్టపొక్కడే పట్టుకున్నా అందరిని, కట్టపొక్కడే అందరు పట్టుకొని మూలకేసి మేము ఎవరు పట్టుకోలేమని.
కట్టపొక్కనే పట్టుకుంటు అందరినీ, కట్టపొక్కడు మూలకేసి ఎవ్వరం పట్టుకోలే. సరే అట్లే ఇదంతా కాదు.
ఏమో
అరే నీకు ఒక్కటి గుర్తుపెట్టుకో, మనం ఆడికి పోయి సరే ఇంకో ఆ గేట్ వరకు
ఏ నేను రానన్నా నేను ఇగో నువ్వు గేమ్ అని చెప్పి ఎమోషనల్గా చేస్తున్నావు కానీ నేను
సరే ఒక మాట చెప్తున్నా. ఇంకో ఏం చేయాలి తెలుసా, నేను చెప్తున్నా, ఇంకో నేను చెప్తా, ఇంకో ఏం చేయాలి తెలుసా, ఫామ్ హౌస్ ఉందా, ఫామ్ హౌస్ లోపల రా, ఏదైతే ఫీల్డ్ ఉందా బయట వండు, నేను లేనా, నేను కూడా వండుకుంటాను, అందరం వండుకుంటాం రా.
ఆడ రాగానే మళ్ళీ ఆయన ఏదో ఒకటి మాట్లాడతాడు. బయట వండుకోలేమో మరి.
నువ్వు ఏడ వండుకుంటాడో వండుకుంటాం రా, మనం ఫామ్ హౌస్ లోపల కాలు పెట్టొద్దు.
నీకోసం రా అబ్బాయి.
ఓన్లీ ఆ ఫీల్డ్ ఉందా, బ్యాటిల్ ఫీల్డ్, ఆ బ్యాటిల్ ఫీల్డ్లో పోదాం.
ఒకవేళ ఫార్మ్ హౌస్ లో వీడియో ఉంటే అప్పుడు ఏం చేస్తావు? గేమ్ ఉంటుంది, అప్పుడు ఏం చేస్తావు?
గేమ్ మేము ఆడము లోపల. ఆ బబ్బు ఆడు అన్నది ఏమన్నా ఉందంటే కాలు కూడా పెట్టాడు అంతే, ఫిక్స్ అయిపోయినావా?
సరే దన్నా.
ఏమంటావు? అర్థం చేసుకో, ఇంకొక్కసారి ఆలోచించు, మనం ఓడిపోతున్నాం.
అరే మనం ఎందులో ఓడిపోవద్దురా, మనం ఆడి చూపియాలా.
అరే మనం ఓడిపోలే, నేను వస్తలేను అంతే.
నువ్వు రాకపోతే ఓడిపోయినట్టే.
అది భయపడి కాదు,
మేము కూడా పోము, ఈయన రాకపోతే మేము పోము.
నేను భయ మోకుని మీరు కూడా మరి
మరి ఓడిపోయినాము, సరే
అరే టీం అంటే ఏంద్రా బాబు, అందరు కలిసిమెలిసి ఉంటేనే టీం.
అన్న వాళ్ళకి తెలుసా నా ఓవర్ గెలిచిరో ఓవరు ఏందో
ఓడిపోయినామని చెప్పి
ఒక్కటే గెలిచినాం రావాలి. ఇప్పుడు ఏమంటారు ఫోన్లు ఇప్పటిదాకా ఏమన్నారు తెలుసా?
వాళ్ళు ఒక్కటి కూడా గెలవలే కదా అన్న.
భయపడుతురా
భయపడుతురు అన్న, ఆడు లేడు కదా
ఎవరన్నారా మాట?
అందరు అన్నారు
అందరు అంటుర్రు,
ఎవరు
కొత్త టీం.
అందరు అంటారు.
ఆనని
అరే ఇంకో వాళ్ళు ఓన్లీ మాటలతోని మనం రెచ్చగొడుతుర్రు, మనం గేమ్తో చూపిస్తాము.
దేనితో చోట నేను రాను.
అరే ఒక మాట, నీకు అన్నతో గొడవ అయింది అర్థమైతే
ఇచ్చినట్ట
ఏ నేను రేన్ అన్నతోనంటే ఆయన ఉన్న కాడ కూడా నన్ను రాను నేను, నా అవసరం.
అన్నతో ఉండకు మా అమ్మ.
అన్న కాడ కాదురా భయ్, నీకు నేను ఎంత మంచి ఎగ్జాంపుల్ ఇచ్చిన, నువ్వు అంత మంచి ఎగ్జాంపుల్ ఇచ్చిన.
వాళ్ళు కూడా ఎవరు అన్న మనుషులే కదా. సరే వాళ్ళు
ఈయన వెళ్ళను పోదాం. నువ్వు బాక్సరే కదా, నువ్వు ముంగట రింగ్లో నిన్ను కొడితే ఆడు నీకు పడకపోతే అయినా ఆడతావు కదా నువ్వు.
సరే ఎప్పుడే ఎవరు? బట్ నేను ఆయన మనసు మీద తీసుకోను కదా.
మంచు మీద తీసుకోకు, ఇది కూడా తీసుకోకు మంచు మీద.
అరే ఇప్పుడు నాకు ఇప్పుడు ఎవడైనా ఇప్పుడు నాకు బాక్సింగ్లో ఆపోనెంట్ వచ్చిండు అనుకో, వాడు నన్ను హర్ట్ చేయడు, నన్ను ఆడు గేమ్లో కొడతాడు, ఈయన నన్ను హర్ట్ చేసాడు.
హర్ట్ కాదురా బే, మ్యాచ్కి ముందు 100 చెప్తాడు ఇను, మ్యాచ్ ముందు 100 చెప్తాడు. ఏ ఆడు పిల్లోడు ఆడు ఉత్తి కొట్టేస్తా ఆడు వేరే వాళ్ళకి చెప్పినట్టు ఆడ వానితో వేరే వాళ్ళు నీకు చెప్పిర్రా బే,
ఆ మ్యాచ్కి ముందు మేము మాట్లాడుకోవాలి, ఎవరు పోయి వేరే వాళ్ళు వచ్చి మనతో మాట్లాడారు కదా.
అరే కింద పెడతా మీద పెడతాడు
రూమర్స్ వినిపించినాయి.
ఎవరు రూమర్స్ అంటే ఇప్పుడు నా చెవితో నిన్ననే నేను నమ్ముతా కదా నా.
మీద పెడతాడు.
అది అదే ఇది కూడా నేను ఏమంటున్నా, నువ్వు
అయితే ఆయన నన్ను అయితే అవును ఆయన నా ముఖం మీద అన్నాడు, అందుకే నేను రాను, వెళ్ళిపోయాను.
ఏమన్నాడు? అరే నువ్వు ఆయన దగ్గర రాకరా, బ్యాటిల్ ఫీల్డ్కి రారా బే.
ఏ ఓని రాను నేను.
ఆడా
అరే ఇప్పుడు ఆపోనెంట్ ఉన్నది ఎవరు?
ఎవరు న్యూ టీం, ఎవరు మనుషులు కాదు, అది న్యూ టీం అంతే.
ఎవరు ఆపోనెంట్? ఎవరు మనుషులు? నేను నువ్వే అన్నావు కదా బబ్బు ఇమ్రాన్ ఉన్న చోట బబ్బు అడుగు పెట్టాడని చెప్పేసి.
ఏంది
సో వాళ్ళు కూడా ఇమ్రాన్ మనుషులే కదా, నేను అడుగు పెట్టాను.
అవును పెట్టాడు. అరే నువ్వు ఇమ్రాన్ అన్న ప్లేస్లో పెట్టకరా. ఇప్పుడు ఈడ కూడా ఇమ్రాన్ కాలు పెట్టిండు, మరి ఎందుకు వచ్చినావు?
ఎవరు ఇమ్రాన్ పేరు లేదు కదా ఇక్కడ,
ఈడ ఏడ మరి ఆడ కూడా లేదు,
ఆడ ఆడలేదు మొత్తం మొత్తం ఇమ్రాన్
ఉంది వెంచర్
లేదాడ లేదు.
అన్నదేనా?
ఉంది కదా.
ఇంకో ఇక ఏమనలేను, ఇంత బతిలు మారుతున్నా. ఓడిపోయినామంటే ఓడిపోయినామని చెప్పారా భయ్, నేను వెళ్ళిపోతా నేను
ఓడిపోయినామని చెప్పారా అబ్బాయి, అందరం చిన్న పోతాం, వాళ్ళు హ్యాపీగా ఫీల్
కూడా.
ఏ లేదన్నా పోనీ
అవుతారు. ఇగో ఇప్పుడు మనం పోయినాం అనుకో, మొక్కలు ఇంత అయితే మనం ఆడి చూపియాలరా.
అరే నీకు ఒకటి నేను ఏం అర్థమవుతుందా, మనం గెలిచే మనం స్ట్రాటజీ మనది వేరే ఉంది.
ఏంటి? అరే ఓడిపోయామని చెప్పు మరి. అరే పోనేనా మనం ఓడిపోలే, ఓన్ రెచ్చగొట్టకు నన్ను,
చూడు రీ, ఇంత మంచి ఛాంపియన్ అంట, ఛాంపియన్ ఇప్పుడు ఓడిపోయినామని ఒప్పుకుంటుండు, ఆడక ముందుకే ఒప్పుకుంటుండు, అంతేనా?
ఓడిపోయినామని చెప్పి ఒప్పేసుకుంటుండు.
రెచ్చగొట్టకు ఓని
రావా బాయ్, రావా
మళ్ళా ఛాంపియన్ బాయ్. ఇదా ఒక ఛాంపియన్ లక్షణం ఇదా?
ఛాంపియన్ లేదు.
ఓడిపోయినామని చెప్పడమా?
అరే ఏందన్నా చెప్పు, రావాలా?
రావాలా కాదు, మనం ఆడ పోయి గెలవాలా, ఆడ గెలవాలా అంతే.
ఆడి చూపియాలా మనం ఏందో. అరే గో గేమ్ is game రా, మనం గేమ్ ఆడదాం అంతే.
ఇదంతా వద్దురా బాబు, నేను ఏమంటున్నా, మనం ఇంకో నువ్వేమన్నా సవాలు ఉంటే డైరెక్ట్ ముఖం మీద ముఖం మీద వద్దు, అలా టీంని కొడదాం, ఓడగొడదాం.
నాకు సవాలేం లేదు, నేను మాట్లాడాను అంతే ఆయనతోని.
ఆయన ఎందుకు కొడతా, గేమ్ ఆడదాం, వాళ్ళ మొక్కలు చిన్న చేద్దాం.
అదే అలా టీంని కొడదాం అంటే ఓడగొడదాం.
అరే నేను ఆయన వచ్చినాక ఏదో ఒక మాట అంటాడు,
ఏమన్నాడు
అగో
100% అంటాడు
ఇంకో
అన్నాడు అనుకో వచ్చేద్దాం, ఈ నెంబర్ వచ్చేద్దాం.
అంటాడు.
అన్నాడు అనుకో, మొత్తం బ్యాగులు గీగులు అన్నీ
అనేదాకా ఎందుకు తెచ్చుకుంటా నేను, రాను అందుకే.
అరే అన్న
బా
అబ్బాయి మనం గేమ్ ఆడని పోతున్నాం రా.
రాను రాను అనేదాకా
అరే అమ్మని ఓడిపోయినామని చెప్పే.
సో గాయస్ ఇంకో ఛాంపియన్ ఛాంపియన్ అనుకునేటోడు ఓడిపోతున్నాం
మేము ఓడిపోయినాం,
వీళ్ళు
మేము.
ఓడిపోయినాం.
ఓల్డ్ టీం కాదు ఏది
ఒక మాట మంచి పట్టిరు, ఓడిపోయినానని. ఓడిపోయినా నేనేం ఓడిపోలేను, నేనేం గివ్ అప్ ఇస్తలేను. నాకు ఆయన నచ్చక నేను వస్తలేను. ఓకే,
నచ్చక ఇప్పుడు అపోనెంట్ నచ్చకపోతే ఎందుకు, మనం అపోనెంట్ ని గేమ్ లో చూపించాలా?
ఆడవా ఆడవా?
మీ పర్సనల్ ఇష్యూస్ గేమ్ లోకి తీసుకురాకండి.
ఆయన నా అపోనెంట్ కాదు, ఆయన నా అపోనెంట్ కాదు, నన్ను హర్ట్ చేసిండు. నేను నాకు బాధ అనిపించింది.
ఇగో గేమ్లా
ఇంకో ఈ యొక్క గేమ్ లా మన అన్న ముంగట్టున్నా అని కూడా అపోనెంట్ లాగానే చూడాలా.
ఎవరు
గేమ్ లో రిలేషన్స్ ఉండయి, అర్థమైందా?
బట్ నేను గేమ్ ఆడదలుచుకోలేదు.
నువ్వు గేమ్ బయటికి వచ్చినాక అన్న తమ్ముడు అక్క చెల్లి అందరూ ఉంటారు, గేమ్లు ఉండయి. నేను ఏమంటున్నా, గేమ్ ఆడంటున్నా, గేమ్ ఆడు మోదాం, డైరెక్ట్ కొట్లాడదాం.
ఆ గేమ్లో అయినప్పుడు ఆయన ముట్టుకోవాల్సి ఏదో ఒకటి ఇప్పుడు ఏదైనా ముట్టుకోవాలా మాట్లాడాలా వస్తుంది కదా.
ఇగో ఎదటి పర్సన్ నన్ను వచ్చినప్పుడు నువ్వు ఓకు, వేరే వాళ్ళని పంపిద్దాం.
అరే ఇండియా పాకిస్తానే ఆడుతున్నారా మ్యాచ్లు, నువ్వేంద్రా
నువ్వు
వాళ్ళు ఫ్రెండ్స్,
ఇంత పెద్ద చేస్తున్నావు?
వాళ్ళు అన్నదమ్ములు కాదు కదా ఇండియా పాకిస్తాన్ వాళ్ళు.
దానికి పెద్ద ఓరు అన్నదమ్ములు కాదు, రైవెల్రీ.
క్లోజా ఇండియా పాకిస్తాన్ వాళ్ళు?
నేను ఆ రైవెల్రీ గురించి మాట్లాడుతున్నా.
నేను రైవల్రీ అంటే
ఇప్పుడు ఏంది క్లోజు అన్న తిట్టిండు, రిలేషన్ లేదు.
సరే ఈ గేమ్లో రిలేషన్షిప్స్ వద్దు, లేదు జస్ట్ గేమ్ ఆడొచ్చేద్దాం.
ఇంకో బయటికి వచ్చినాక ఫామ్ హౌస్లో కాలు పెట్టుడు వద్దు, డైరెక్ట్ వచ్చేద్దాం బయటికి.
వద్దు ఏ నీకు అన్నం అన్ని బయటికి తెచ్చిస్తా.
ఏమున్నా గ్రౌండ్లో ఆ బయటనే ఆడ ఒక టెంట్ వేద్దాము, ఆడనే ఉందాము.
ఆ లోపల అరే నేను రానంటే ఎందుకు ఇంత?
ఇగో నీకు అన్ని అన్ని
అరే మీరు పోయి మీరు గెలవండి అన్న,
మేము ఆడం, మేము ఆడం.
నువ్వు లేని మేము
మీరు ఉన్నారు
ఒక
ఆడం.
కదా అన్న.
1 2 ఇంకెవరున్నారు రాబోయే ఆడికి?
కట్టప్ ఉన్నాడు.
3 వాళ్ళ ఆపోజిట్ వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఆడడానికి?
ఏం ఆడతాం రా, ఊకే కబడ్డీ పెడతారు అనుకుంటున్నా వాళ్ళు. ఏదైనా టాస్కులు ఇస్తే ఏం చేస్తావు?
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
ఇగో ఊకే వాళ్ళు కూడా ఇవ్వద్దు, మనం కూడా ఇవ్వాలి టాస్కులు.
అరే నువ్వు వచ్చి నీ యాటిట్యూడ్తో ఉండరురా భయ్, అంతే అంటున్నా నేను, అర్థం చేసుకో.
అరే మనం రుబాబుగా ఉందాం రబ్బాయి పోయి, సరేనా?
నువ్వు అన్న నొక్కని చూడకు, అన్న డిఫరెంట్, వేరే టీంని చూడు, ఒక్కసారి గుర్తుపెట్టుకో.
మా కోసం రా రాబాయి అంతే, మేమందరం ఇష్టమైతే రా, గేమ్ ఆడేసి వచ్చేద్దాం.
ఇది ఒక్కటి చెప్తున్నా నేను, ఒక్కసారి ఆలోచించు. ఆలోచించు అంటే వాళ్ళు వెళ్ళిపోయారు.
గంగన కూడా ఉన్నాడు కదా ఆయన, గంగన కూడా ఉన్నాడు అన్న.
ఓరు అవును, మేము ముగ్గురు నలుగురేనా?
ఆయన ఉత్తికి ఇట్లా పోయి ఇట్లా వస్తాడు అంతే.
అరే కొన్ని కొన్ని ఉంటాయి, కొన్ని గేమ్స్ ఎట్లుంటాయి నేను ఆడలేను, కొన్ని గేమ్స్ గంగు ఆడలేడు, అట్లాంటి గేమ్స్ ఉంటాయి రా. మనం దానికి తగ్గట్టు ఉండాలా.
అన్న మీరే ఆయన లేనప్పుడు నేనేం ఆడతానా?
కొన్ని వచ్చింది ఇంకో టీం వచ్చింది, నేను చెప్తా
ఇక నరేష్ వచ్చిండు. ఈయన అసలు ఎందుకుండు కూడా అర్థం కాదురా. ఆగు, ఈయన రానంటుండు.
రానంటుండు.
ఏ నేను రాను.
ఏ నాలుగురా, నాకే కడుపు నొప్పి ఉంది కాదు, నాకు స్టమక్ పెయిన్ ఉంది, అయినా వస్తున్నావా?
ఆడు రాంది ఎట్లా పోతాం మనం? ఆల్రెడీ సవాల్ ఇస్తున్నారు ఆడికని, ఓడిపోయారు అని. చూడు
ఇమ్రానా ఫోన్ చేసిండు,
ఏ
No, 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 no.
వీడియోలు చేస్తాం నడువు రా భయ్. ఎందుకు
ఆయనతో లొల్లని నాకు తెలియదా? నీకు తెలియదా లొల్లేనట్టు?
ఇంకెన్ని రోజులు రా భయ్ లొల్లి ఇది?
ఏ నేను మాట్లాడనా?
సరే లొల్లైంది, గేమ్ ఆడనీకేముంది,
అరే అన్న ఇగో నువ్వు ఎన్ని చెప్పినా ఓడిపోయినాను అనుకోని నేను రాను.
ఓడిపోయినాం అంటుండు, ఆ కొత్త టీంతోనే ఓడిపోయినాం అంటుండు మనం.
ఏం ఓడిపోయాం?
సరే అన్న ఓడిపోయినాము, ఓడిపోయినాము పోనీ.
అరే మనం గెలుస్తాం రా భయ్.
అరే మనం లాస్ట్ టైమే గెలిచినాం రా.
నేను రానన్నా, నేను రాను.
అరే వాళ్ళు
అరే ఇప్పుడు ఓడిపోతే
ఇగో
ఖుషి అవుతారు రా భయ్, మనం
మనం ఇదైపోతాం రా
పోనీ.
పోకపోతే మనం ఆడి
భయ్.
సరే వాళ్ళు ఖుషి అయినంత మాత్రాన మన సొమ్మేం పోదు, వడ్లే లైట్ తీసుకో.
భయపడి రాలే అనుకుంటారు.
వద్దు, లైట్ తీసుకో.
అరే నువ్వు చిన్నోని
ఈ బ్యాగ్ ఇప్పేది ఏం లేదు.
నేను వెళ్ళిపో నోడు.
అబ్బాయి, తగ్గాల కొన్ని విషయాలలో, కొన్ని ఇట్లలో తగ్గుతేనే థ్రిల్ మంచిగా ఉంటదిరా.
అరే నేను ఏమంటున్నా, అరే నేను రానంటున్నా, నేనేం పొగరు చూపిస్తలే, నేను నీతో రూపాయి మాట్లాడతలేను, నేను రానంటున్నా, తగ్గే రానంటున్నా నేను.
అరే గలీజ్ ఉంటదిరా అబ్బాయి మనం పోకపోతే. అరే ఏంది హర్ష, అరే వద్దు
అదే మన పొగరు,
తగ్గితే రాకపోవడం కాదురా బే.
ఏ పర్రి మనం,
నేను రాను.
ఏ గలీలు ఉంటారా బే
ఏ మనం కూడా మనం
అరే అన్న
అలా.
పాప ఆయన బట్టలు గిట్టలు అన్నీ పెట్టుకొని వచ్చింది చూడరా ఎట్లా రెడీ వచ్చాడు.
ఎగ్జాంపుల్ నువ్వు సరే అన్న, నువ్వు ఫీల్ అయినందుకే 2 రోజులు పోయినావు బయటికి.
టైం తీసుకున్నా నేను, మళ్ళీ సెట్ అయ్యి వచ్చినా కదా.
నేను కూడా, నాకు కూడా టైం, నాకు టైం.
ఇది టైం లాగా లేదు బాబు, ఇది టైం లాగా లేదు.
ఏ అరే అన్న నాకు చాలా టైం పడుతుంది, నాకు చాలా చాలా
ఏంది
ఇంకా నెలలు తీసుకుంటా తీసుకో, ఫస్ట్ గేమ్ ఆడి చూపిద్దాం అంతే.
టైం పడుతుంది.
అరే గేమ్ ఒకటి ఆడరా ఇది ఒక్కరోజు, మళ్ళీ నేను ముట్టా నేను.
ఏ నేను రానన్నా,
ఏం గేమ్ ఆడుతున్నా?
ఆడ మనకి ఉండయా టాస్కులు?
ఆడానా?
సూపర్.
చూస్తాను వాళ్ళకి ఓడిపోయారు కదా ఆల్రెడీ.
అరే ఇగో అంతే.
అరే మళ్ళీ వచ్చిర్రా అని ఇట్లా ఇట్లా ఉంటారు.
మనం ఆల్రెడీ అరే 1-0 రా, 1 మనం గెలిచిన వాళ్ళు డాష్ 0లు ఉన్నారు. మనం 0లో ఏం చేయాలా, 0లా చూపించాలా.
అరే వీళ్ళందరూ రాకపోయినా ఏం కాదురా, మన ఇద్దరం పోకపోతే గలీజ్
పట్టబడ కొట్టుకుంటూ పోతారు
ఓరు
ఉంటుంది రా బే, నీకు తెలియదు.
వాళ్ళు.
కొట్టనీయంగా మనం ఏంద్రా అందరం, లేకపోతే
ఏందా
ఇన్నో ఏమన్నాడు, మనం ఒక పని ఏం కదంటే ఇద్దరు మేనంట.
కొన్ని గాజులే అందరం ఏదట.
మళ్ళా ఏ నవ్వుతుంది పిచ్చరా.
కరెక్ట్.
కరెక్ట్.
ఇగో ఏమంటున్నా, మనం ఒక పని లేకపోతే ఒక పని చేయాలి, ఇక ఇంట్లోకి గాజులు తెచ్చి అందరం వేసేసుకుంటాం. వీడు అట్లనే మాట్లాడుతాం, వీడు అట్లనే మాట్లాడుతాం.
ఏ నేను వేసుకోను అసలు, మళ్ళీ నాకు పెళ్ళి కాదు అసలు.
మరి ఏం చేస్తాం?
ఏమన్నా చూస్తా, నాకు జర టైం.
అరే అరే నడు కిడ్నాప్ చేసి తీసుకో.
అరే ఆగ,
ప్యాంట్ ఏపి, ప్యాంట్ ఏపి.
నువ్వు వాడు వచ్చినాక ఇంకో
ఆయన ఉండుండి ఏమేమో అనేస్తాడు, నాకు అది బాధ అనిపిస్తుంది.
ఓరు
హృదయం చేసే సడి నీవే అని అంటున్నా.
ఏమన్నాడు ఏమన్నాడు
అంటే వచ్చేస్తా మరి నేను.
నిన్నేమనంటే మేమందరం ఈరోజు స్టాండ్ తీసుకుంటాం.
సరే వచ్చే రాబే, నా మీద బండి మీద వచ్చేసి.
ఇంకో ఆడ గేట్ బయట నిరాహార దీక్ష చేస్తాం మనం. నిన్నేమన్నా అంటే
నీకు ఫుడ్ గిడ్డు అన్ని గేట్ బయట నేను తెచ్చిస్తా.
గేట్ మీద వండుకో, గేట్ బయట వండుకో, గేట్ బయట
ఈమె
ఆడు కుక్క అనుకుంటున్నావా?
బాత్రూమ్.
తెచ్చిస్తా అంటే ఈమె లోపల పోయి తినేసి బయట అరే కుక్క గిక్క అనేస్తున్నా.
కుక్క అనుకుంటున్నావా? అనుకుంటుందిరా బే అట్లా.
ఆ లోపల రాడంట,
నేను ఆడ టెంట్ వేసుకొని నేను కూడా కూర్చుంటా నీతో.
రాకపోతే తీసుకొని పోవాలా?
ఏమంటున్నా? అరే ఇంత కూడా బతిని మార్పించుకోవద్దురా బాయ్, ఎంతమంది బతిని మాడాలి రా బాబు నీకు?
అరే ఆడకండి అన్న,
ఆడన్నాడు. ఇగో ఓడిపోయినాము, బబ్బుకి చేతనైతే లేదు, నాడు
ఇంత టూ మచ్ చేయొద్దు. అరే ఓపిక ఉంటుంది రా బాయ్ మనుషులకి,
ఆడు పోదాం,
నాడు.
నీకోసమే కదరా బాయ్ చెప్తున్నాము.
నాకు కూడా పోవాలని ఉంది ఇంటికి.
అమ్మా ఏంది ఎంత బతులాడతావు?
ఇంటికి కాదురా, ఇంటికి కాదురా బే, నడు ఆడు
అరే ఒక మాట
ఏ
కాదు.
చెప్పురా బాయ్, నువ్వు లేకుండా మేము పోలేమా?
ఏ వద్దురా బండి తీయకరా బే, నువ్వు వద్దురా బే, దండం పెడతా.
నాడు పోదాం
అరే ఒక మాట చెప్పు, నువ్వు లేకుండా మేము పోలేమా? మేము ఆడ పోయి చేసుకోలేమా?
అన్న, పోగలుగుతారు కదా మరి, ఓనరా అదో నన్ను ఎందుకు అడుగుతారు?
మరి ఎందుకు పోతలేం మళ్ళా? మేము రిలేషన్షిప్కి ఇంపార్టెంట్ ఇచ్చే కదా పోతలేము.
నువ్వే అన్నా ఇప్పుడు, నువ్వే అనేసినావు, నేను ఇప్పుడు నేను లేకపోతే నువ్వు
నేను డైరెక్ట్ చెప్తున్నా కదా బాయ్, వీడు లేకుండా పోగలుగుతాం, కానీ మాకు అట్లా లేదు,
సరే వెళ్ళిపో మరి,
లేదు
ఇష్టం లేదు పోనీకి.
వెళ్ళిపో.
వాడు పోతేనే పోతామని అయినాము టీమే.
మేము ఒక్కసారి టీం అనుకున్నామంటే వాళ్ళు తిట్టినా కొట్టినా ఏం మాకు ఎన్నెన్ని ఉన్నాయని కూడా మేము కలిసే ఉంటాం.
ఆడ కట్టప్ప వస్తుంది, కారు వెయిట్ చేస్తున్నా అంటే రమ్మంటుంది అన్న.
ఇగో ఒక ఫ్యామిలీ అన్నప్పుడు గొడవలు అయితా ఉంటాయి, అన్ని భరించుకొని ఉండాలి అంతే.
అరే ఒక్క నిమిషం, ఇది ఫస్ట్ టైమా రా నీకన్నా? ఫస్ట్ టైమా?
ఇంత పెద్దగా ఫస్ట్ టైమే
ఎన్నిసార్లు అయినావో ఏళ్ళు లేవు, ఎన్ని లెక్కలు కూడా లేవు, అన్ని సార్లు అయినాయి. ఇది ఎందుకు మళ్ళీ ఇంత దిల్ మీద తీసుకుంటున్నావు నాకు అర్థమవుతుంది.
అయినా ఆడికైనా ఎక్కువ ఎట్లా పంపించేస్తాడు, అది ఆలోచిస్తున్నాను.
ఓర్ని అవునరా బే, నీకేమన్నా అవుతుందన్న బాధ కోపంలోనే కదరా.
ఎంత తప్పు చేసినా కానీ
ఆ కట్టప్ప వాళ్ళనే.
ఆడా మరి నేను నన్ను ఒక్కరిని వెళ్ళిపోమన్నాడు. ఆడేమో ఆడ అక్కడ ఆలోచించలేడు నాకేమన్నా అవుతుందని.
ఎవరు ఏమైతుంది? నువ్వు అంత చిన్నాను, అంత చిన్నాను నీకు ఆగాగు.
అవును, ఎంత 14 ఇయర్స్ నాకు 14 ఇయర్స్.
పెద్ద వెహికల్ నడిపినందుకే కిరాకైంది ఆయన. అది కూడా ఏంది ఆడవాళ్ళని వేసుకొని. నీకు చిన్న వెహికల్, నీకు చిన్న జీప్ ఇప్పియలే, నీకు బండి ఇప్పియలే, ఎందుకు ఇప్పించిండు?
అవును, ఓపెన్ ప్లేసే కదా. సరే అంత అన్నప్పుడు మరి నాకు నేర్పేద్దు, జీప్ నేర్పేద్దు నాకు.
ఓపెన్ ప్లేస్లో కూడా బండి తిరుగుతుందిరా. నీకు నీ మంచి కోసమే నేర్పించింది కదరా.
అవును, నేను ర్యాష్గా నడపలే.
కానీ ర్యాష్గా నడపడం కరెక్టా?
నేనేమి చెక్ చేసుకో అన్నా, ర్యాష్గా నడపలే.
అరే ర్యాష్ నడిపినవురా బాబు, వాళ్ళ పిల్లలు వాళ్ళు పడితే ఏమన్నా అయితే నీ మీదకే వస్తుంది కదరా భయ్.
ఏమని పడలే.
అరే ఈసారి ఇగో, ఈసారి నువ్వు తగ్గురా బే.
నేనేమంటున్నా సరే
తకాబర్ ఉంటుందాడా?
అరే బబ్బు మనం ఆడి ఊపియాలి రాబాయ్, ఇవన్నీ వద్దు, గొడవలు వద్దు రాబాయ్.
ఇంత ఓపెన్ ఇంత కూడా నాకు ఓపిక లేదు.
నువ్వు అన్నతో నన్ను అన్నతో పెట్టుకో అంతే. టీం ఏమన్నారు రాబాయ్, మా కోసం రావా,
మా కోసం రారా
అరే ఆడికే పోవాలా? ఆడాలంటే ఆడనే ఇడికి రమ్మని, ఈడ ఆడదాం.
ఫస్ట్. ఈరోజు ఆడా, రేపు మనం ఇద్దాం ప్లేస్ ఇద్దాం, మనం
మనం ఇద్దాం. అవును మనం పిలిచినప్పుడు
ఫస్ట్ వాళ్ళు ఇచ్చిర్రు, ఇప్పుడు మనం చూద్దాం కావాలంటే.
ఏడికైనా పోదాం. ఫస్ట్ మనం అందరం కలిసే ఉండే. ఇప్పుడు అసలైన గేమ్ స్టార్ట్ అయింది ఇది.
అంతే.
ఇప్పుడు ఫైర్
అరే మనం ఆడి ఊపియాలి రాబాయ్ నాడు.
ఫైర్తో ఆడుతున్నాం. ఇంకో ఇంతకంటే ఇంకో చెప్పే విధంగా అన్ని నడు, మళ్ళా నడు,
సరే బట్టలు పెట్టుకొని వస్తా, బట్టలైనా పెట్టుకొని మీరు.
పో నడు నడు, మనం వెళ్ళిపోదాం.